అందరికీ వందనాలు. దేవుని మాటలు చూసినట్లయితే రెండవ దినవృత్తాంతములు ఆరవ అధ్యాయంలో పద్నాలుగవ వచనము, యెహోవా ఇజ్రాయేలీల దేవ, హృదయపూర్వకముగా నిన్ను అనుసరించు నీ భక్తులకు నిబంధనలు నెరవేర్చుచు కృపచూపుచు నుండు నీ వంటి దేవుడు ఆకాశమందైనను భూమి అందైనను లేడు. కాబట్టి హృదయపూర్వకంగా దేవుణ్ణి అనుసరించే భక్తులని భక్తులకైనా మరి నిబంధనలు నెరవేర్చేవాడుగా, కృప చూపేవాడుగా ఉన్నాడు. కనుక మనం హృదయపూర్వకముగా దేవుణ్ణి అనుసరించాలా. మరొక వచనం చూసుకున్నట్లయితే ముప్పై ఒకటో వచనంలో, నీ మార్గములలో నడుచున్నట్లుగా వారి వారి హృదయములను ఎరిగి ఉన్న ఎరిగి ఉన్న నీవు వారి సకల ప్రవర్తనకు తగినట్టుగా ప్రతిఫలమును దయచేదుగాక. నీవు ఒక్కడవే మానవుల హృదయము నెరిగిన వాడవు. కాబట్టి సొలొమోను రాజు ప్రార్థన చేస్తా ఉన్నాడు. మరి వారి వారి హృదయములను ఎరిగి ఉన్న దేవుడు, తర్వాత నీ ఒక్కడవే మానవుల హృదయాలని ఎరిగి ఉన్న దేవుడు అని సొలొమోను రాజు చెప్తా ఉన్నాడు. తర్వాత ఇదే అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో, ఆకాశము నుండి నీవు వారి విన్నపమును ప్రార్థనను ఆలకించి వారి కార్యమును నిర్వహించుదుగాక. కాబట్టి దేవుడు మన కార్యాలు నిర్వహించే దేవుడు. ఆకాశమందు నుండి ఆకాశము నుండి మన విన్నపమును ప్రార్థనను ఆలకించి మన కార్యాన్ని సఫలం చేసే దేవుడు. కాబట్టి ఇందులో కావాల్సిన మాట ఏంటంటే మానవుల హృదయాన్ని ఎరిగిన దేవుడు, మానవుల హృదయాన్ని ఎరిగిన దేవుడు, వారి వారి హృదయములను ఎరిగిన దేవుడు, నీ ఒక్కడవే మానవ హృదయములను ఎరిగిన దేవుడు. సమూయేలు చెప్తూ వచ్చినాడు, అందరూ పైరూపాన్ని చూస్తారు కానీ నీవు హృదయమును చూసే దేవుడవు, హృదయాన్ని లక్ష్యపెట్టే దేవుడవు. అంతేకాకుండా మరి నువ్వు హృదయాన్ని పరిశీలించే దేవుడవు, హృదయాన్ని అంతరింద్రియములను ఎరిగిన దేవుడవు. కాబట్టి నీ ప్రజల హృదయాన్ని ఎరిగిన దేవుడవు. మరి వారు ఆలకించినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు వారి కార్యాన్ని నిర్వహించే దేవుడవు. కాబట్టి మన జీవితంలో కూడా మరి మన హృదయాన్ని ఎరిగిన దేవుడు తగిన సమయంలో మన కార్యాన్ని నిర్వహిస్తాడు. మరి తగిన సమయంలో మన పనులన్నీ కూడా మరి సరియే విధంగా చేస్తాడు. అయితే మనము ఆయనను అనుసరించి హృదయపూర్వకంగా అనుసరించి జీవించాలా. ఆయన అనుసరించినప్పుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, కృప చూపుతాడు, నిబ.